వాస్తవంగా మాట్లాడుకోవాలంటే కూటమి ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుంది. అది సమన్వయంతో పనిచేస్తుందని చెప్పుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, బీజేపీ పెద్దలు కానీ అందరూ కూడా సమన్వయంతో ముందుకు పోతున్నారు. ఏవైతే సూపర్ 6 అనౌన్స్ చేశారో వాటి యొక్క అమలు కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. తల్లికి వందనం అమలు చేశారు. అన్నదాత సుఖీభవ కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులకి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసేటువంటి కార్యక్రమం చేపట్టారు. అంటే సంక్షేమ పథకాలు గతంలో కంటే బాగా జరగట్లేదు అనేటువంటి ఒక అపవాదు, అపప్రద నుంచి బయటపడుతూ సంక్షేమ పథకాల అమల్లో గత ప్రభుత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపట్టిన బటన్ నొక్కేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దాంతోపాటు సంక్షేమ పథకాలు కూడా బ్రహ్మాండంగా అమలు చేస్తున్నాము అనేటువంటి ఒక సందేశాన్ని ప్రజలకు పంపించడం కోసం, ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి ఒక పక్కన కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు సమన్వయంతో పనిచేస్తూ ముందుకు పోతున్నారు. కానీ కొంతమంది రాజకీయ నిరుద్యోగులు అనాలా, లేకపోతే ఎన్నికల్లో సీట్లు కోల్పోయి గత ఎన్నికల్లో సీట్లు రాక అసంతృప్త ఉన్నటువంటి నాయకులు అనాలా, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది అసంతృప్త నాయకులు, వారి వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఆయన నందిగామ నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు. వాళ్ళ అన్నగారు దేవినేని రమణ గారు మంత్రిగా కూడా పనిచేశారు. వాళ్ళు తెలుగుదేశం పార్టీలో కమిటెడ్గా ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలే. కాకపోతే కాలానుగుణంగా ఏంటంటే వాళ్ళ ప్రత్యర్థులకి, గతంలో ప్రత్యర్థులుగా తలపడినటువంటి వసంత కృష్ణప్రసాద్ గారికి మైలవరం టికెట్ రావటం, దేవినేని ఉమామహేశ్వర గారు అప్పుడు సీటు కోల్పోవటం, మరి వారు మరి ఎమ్మెల్సీనో ఏదో ఒకటి ఆశించుంటారు. గతంలో ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేశారు. పోలవరానికి సంబంధించిన ప్రాజెక్టు పనుల్లో కూడా ఆయన చురుగ్గా పాల్గొన్నారు. కాకపోతే ఆయన చేసినటువంటి ఒక వీడియో, ఒక ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఆడియో ఆయన యొక్క ప్రతిష్టను మసకబార్చేలాగా ఉంది. ఒక రాష్ట్ర స్థాయి మంత్రిగా చేసినటువంటి వ్యక్తి మాట్లాడినటువంటి మాటలుగా అనిపించలేదు. ఎందుకంటే చిర్రి బాలరాజు గారు అని చెప్పి పోలవరం ఎమ్మెల్యే ఆయన మాట్లాడిన, ఆయన ఏదో కాస్త అవినీతికి పాల్పడుతున్నారు అని, 100 కోట్ల రూపాయలకు పైగా సంపాదించారని, ఆయన ఒక కేస్ స్టడీగా ఒక ఎమ్మెల్యే ఎలా సంపాదించవచ్చు అనే విషయంలో కేస్ స్టడీగా ఆయన్ని తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని, ఇలాంటి కామెంట్స్, అంటే పోలవరానికి సంబంధించినటువంటి జనసేన పార్టీకి సంబంధించిన మరో నాయకుడితో ఈయన ఫోన్ సంభాషణ చేస్తూ మాట్లాడినటువంటి మాటలు వైరల్ అయినాయి. చిర్రి బాలరాజు గారు కూడా దానికి సంబంధించి వెంటనే స్పందించారు. అంటే 100 కోట్ల రూపాయలు సంపాదించేంత ఒక ఎమ్మెల్యేకుంటే మరి మిగతా నియోజకవర్గాల్లో కూడా అలాగే సంపాదిస్తున్నారా?
నేను ఒక దళిత, ఒక ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేగా ప్రజలకు చేరువవుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో, అంటే ఎమ్మెల్యేగా ఆయన గెలిచిన తర్వాత ప్రజలతో బాగా అనుసంధానం అవుతున్నారు, అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఆయన R&R package కింద కొంతమంది భూములు కోల్పోయిన వాళ్ళకి పరిహారం ఇప్పించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఒక సాధారణమైన వ్యక్తి ఎమ్మెల్యే గెలిచారు. ఆయన గెలిచిన తర్వాత వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించినటువంటి జనసేన పార్టీ నాయకులు కారు కొనిస్తే కూడా దాన్ని ఆయన తిరస్కరించారు. అంటే ఒక అత్యంత సాధారణ పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక ఎమ్మెల్యే ఆయన పనిచేస్తూ ఉంటే ఆయన పైన ఆరోపణలు చేయటం, ఆరోపణలు కూడా కూటమి ప్రభుత్వంలో ఉండి కూటమి పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే పైన నిజంగా ఏమైనా ఉంటే ఆ కంప్లైంట్స్ అధిష్టానానికి పవన్ కళ్యాణ్ గారికి పంపించవచ్చు, చంద్రబాబు నాయుడు గారికి పంపించవచ్చు. అలా కాకుండా అక్కడ ఉన్నటువంటి నాయకులతో యథాలాపంగా మాట్లాడినట్టు మాట్లాడి ఆ ఆడియోని రిలీజ్ చేయటం, బయట పెట్టడం, ఇది రాజకీయ కుయుక్తి కాదా అని అనిపిస్తూ ఉంది. మరి అది దేవినేని ఉమామహేశ్వరరావు గారికి తెలిసి జరిగిందా, తెలియక జరిగిందా, ఏం జరిగిందో తెలియదు. కానీ ఇలాంటి చేష్టల వల్ల, ఇలాంటి చర్యల వల్ల ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి అది మాయని మచ్చగా ఏర్పడుతుంది. అది ఖచ్చితంగా అడ్వాంటేజ్ అవుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష పార్టీకి. అంటే మరి ఇలాంటి చర్యలు ప్రతిపక్షానికి చేయూతనిచ్చేలాంటి ఇలాంటి చర్యల వల్ల మరి కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ అవుతుందని తెలిసి కూడా సీనియర్ నాయకులైనటువంటి వీళ్ళు ఇలాంటి కార్యకలాపాలకు పాల్పడటం ఏంటనేది కార్యకర్తలకు అంతుబట్టినటువంటి విషయం. చూద్దాం ఏం జరుగుతుంది.